Welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ బర్కత్పురా బాగ్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో విజయదశమి ఉత్సవ నిర్వహణ. శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి అలంకరణలో సత్యమ్మ తల్లి. సదాశివపేట వాసవి దేవాలయంలో నిర్మలారెడ్డి పూజలు. సంగారెడ్డి ఏబీవీపీ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు. చేగుంట మండలం పొలంపల్లి శివారులో బైక్ అదుపు తప్పి యువకుడు మృతి. సింగర్ అద్నాన్ సమీ తల్లి కన్నుమూత. బిగ్ బాస్ ఫేమ్ శుభశ్రీకి యాక్సిడెంట్లో త్రుటిలో తప్పిన ప్రమాదం. లాలూ ప్రసాద్ యాదవ్, తేజస్వి యాదవ్ కు ఊరట. ల్యాండ్స్ ఫర్ జాబ్ కేసులో బెయిల్. రతన్ టాటాకు తీవ్ర అస్వస్థత, పరిస్థితి విషమం. పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తాం, మంత్రి నారా లోకేష్. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ బర్కత్పూర్ బాగ్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రామంతపూర్లోని పాలిటెక్నిక్ కళాశాల గ్రౌండ్లో విజయదశమి ఉత్సవం నిర్వహించారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ బర్కత్పురా బాగ్ విద్యార్థి విభాగం భారీ ర్యాలీగా స్టేడియానికి హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి వక్తగా తెలంగాణ సహప్రాంత ప్రచారక్ శ్రీ ప్రభు కుమార్ జీ వ్యవహరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సాధారణ ప్రజలని ఒక్కతాటికి తీసుకొచ్చి ధర్మ సంరక్షణ కోసం రాక్షస సంహారం చేసినటువంటి త్రేతాయుగంలో రాముడు జీవనం కనిపిస్తోందన్నారు. భూమిలో శ్రీరాముడి జన్మ ధర్మ సంరక్షణ కోసం లభించిందని తెలిపారు. అలాగే ఈ సమాజంలో శక్తి ఉపాసన సహజంగా జరుగుతుందని, ఈ దేశంలో జ్ఞానానికి కొదవలేదని, ధనానికి కూడా కొదవలేనని పేర్కొన్నారు.
ముందుగా ఈ కార్యక్రమానికి రాష్ట్రీయ స్వయంసేవక సంఘ విజయదశమి ఉత్సవానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి న్యూస్ వాచ్కి అభినందనలు. రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఈ విజయదశమితో వంద సంవత్సరాల్లో అడుగుపెడుతున్నది. కాబట్టి సంఘం యొక్క లక్ష్యం హిందూ సమాజ సంఘటన ద్వారా ఈ పరమ పవిత్ర భారతమాతని జగద్గురు స్థానంలో నిలబెట్టడం కోసం నిరంతరంగా వంద సంవత్సరాల నుంచి పనిచేస్తూ వస్తున్నది. కాబట్టి సంఘం సమాజంలో ఉన్నటువంటి అనేక అవగుణాలను తొలగించి సమాజం పైకి తట్టి లేపి ఈ భారతమాతని పరమవ్యవస్థ తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి వంద సంవత్సరాల సందర్భంగా సంఘము సమాజంలో సమాజ పరివర్తన అనేటువంటి ఒక ఐదు విషయాల పట్ల రాబోయే రోజుల్లో పనిచేయబోతున్నది. మన హిందూ సమాజంలో ఉన్నటువంటి ఏదైతే కుటుంబ వ్యవస్థ ఉందో ఆ కుటుంబ వ్యవస్థని మళ్ళీ పునరుద్ధరణ చేసుకోవాలి. దాని కుటుంబ ప్రబోధన పేరుతో సమాజంలోకి వెళ్తున్నది. కాబట్టి ఏదైతే కుటుంబంలో సంస్కారాల ద్వారా వ్యక్తి నిర్మాణం జరిగేదో అలాంటి వ్యక్తి నిర్మాణము కుటుంబాల ద్వారా జరగాలని ఆశిస్తున్నది. దాంతోపాటు ఈ సమాజంలో సమాజం అంతా ఒకటే అనేటువంటి భావన నిర్మాణం చేయడం కోసము సమరసత అనేటువంటి ఆ, దాన్ని తీసుకొని ముందుకు వెళ్తున్నది. కులాల మధ్యలో అంతరం తొలగించబడాలి, సామరస్యపూర్వకంగా అందరినీ భారతమాత బిడ్డలము, మనమంతా ఒకే సంతానము అనేటువంటి ఒక భావన సమాజంలో తీసుకెళ్లాలనేటువంటి నిరంతరం సంఘ ప్రారంభం నుంచి చేస్తున్నది, ఇప్పుడు కూడా చేస్తున్నది. కానీ సమాజంలో ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసము సమరసత అనేటువంటి కార్యంతో ముందుకు వెళ్తున్నది.
పీలేరు నియోజకవర్గం దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా శనివారం ఉదయం సత్యమ్మ తల్లికి అభిషేకం, విశేష అలంకరణ అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించి తీర్థ ప్రసాదాలు అందజేశామని ఆలయ అర్చకులు ఉత్తన్న స్వామి తెలిపారు. శనివారం ఉదయదారులుగా తాతిరెడ్డి కుటుంబ సభ్యులు అభిషేకం, పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తాతిరెడ్డి శ్రావ్య న్యూస్ తో మాట్లాడుతూ మొక్కు తీర్చుకునేందుకు ఆలయానికి కుటుంబ సమేతంగా వచ్చి అభిషేకం, పూజలు నిర్వహించామని తెలిపారు. దేవీ శరన్నవరాత్రి వేడుకలో భాగంగా కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయరెడ్డి శనివారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దేవాలయ కమిటీ సభ్యులు జయరెడ్డిని శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. సంగారెడ్డి పట్టణంలోని శాంతినగర్లో ఏబీవీపీ ఆధ్వర్యంలో శనివారం బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. మహిళలు, విద్యార్థినులు బతుకమ్మలను అందంగా పేర్చి పాటలు పాడారు. ఈ సందర్భంగా కన్వీనర్ ఆకాష్ మాట్లాడుతూ పండగల గురించి ప్రతి ఒక్కరికి తెలపాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. చేగుంట మండలం పొలంపల్లి శివారులో రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ద్విచక్ర వాహనం అదుపు తప్పి ఓ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. వెల్దుర్తి మండలం బండమీదిపల్లి గ్రామానికి చెందిన గున్నయ్య రుక్మాపూర్లో ఇల్లరికం వివాహం చేసుకుని జీవనం సాగిస్తున్నారు. రోజు మాదిరిగా పనికి వెళ్తున్న క్రమంలో రోడ్డు ప్రమాదానికి గురై మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది.
టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
ప్రముఖ సింగర్ అద్నానీ సమీ తల్లి బేగం నౌరిన్ సమీ ఖాన్ కన్నుమూశారు. ఈ విషయాన్ని ఆయన సోషల్ మీడియాలో వెల్లడించారు. అమ్మ మరణించడం మాకు తీరని లోటు. ఆమె ఒక అద్భుతమైన మహిళ, ఎంతో ప్రేమ ఆనందాన్ని అందరితోనూ పంచుకునేవారని రాసుకొచ్చారు. ఈయన హిందీ, తెలుగు, కన్నడ, మలయాళ, తమిళ భాషల్లోనూ వందలాది సూపర్ హిట్ సాంగ్స్ పాడారు. పలు చిత్రాలకు మ్యూజిక్ కూడా అందించారు. టాలీవుడ్ నటి బిగ్ బాస్ ఫేమ్ శుభశ్రీకి త్రుటిలో ప్రమాదం తప్పింది. శుభశ్రీ ప్రయాణిస్తున్న కారు యాక్సిడెంట్ కు గురైంది. ఓ సినిమా షూటింగ్ కోసం కారులో వెళ్తుండగా నాగార్జున సాగర్ మాచర్ల ఆర్టీసీ గ్యారేజీ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. మద్యం మత్తులో ఉన్న ఓ బైక్ రైడర్ ముందు నుంచి స్పీడ్ గా వచ్చి శుభశ్రీ కారును ఢీకొట్టడంతో కారుకి డ్యామేజ్ అయింది. ఈ ప్రమాదంలో శుభశ్రీతో పాటు ఎవరికి ఎలాంటి గాయాలు కాకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇకపోతే బిగ్ బాస్ సీజన్ సెవెన్ లో తన ఆట తీరుతో అందరినీ ఆకట్టుకుంది. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వరుస అవకాశాలు వస్తున్నాయి. ప్రస్తుతం ఆమె హీరోయిన్ గా ఓ సినిమా తెరకెక్కుతున్నట్లు తెలుస్తోంది. ఆ మూవీ షూటింగ్ కోసమే వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ల్యాండ్ ఫర్ జాబ్స్ కేసులో బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్, ఆయన తనయులు తేజస్వి యాదవ్, తేజ్ ప్రతాప్ యాదవ్ కు ఢిల్లీ కోర్టులో ఊరట లభించింది. కొద్దిసేపటి క్రితం బెయిల్ మంజూరు చేస్తూ రౌజ్ అవెన్యూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ప్రత్యేక న్యాయమూర్తి విశాల్ గోర్నే బెయిల్ మంజూరు చేస్తూ ఒక్కొక్కరు లక్ష రూపాయల పూచీకత్తు సమర్పించాలని ఆదేశించారు. విచారణ సందర్భంగా వారిని అరెస్ట్ చేయరాదని దర్యాప్తు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ముగ్గురు తమ పాస్పోర్ట్లను సమర్పించాలని కోర్టు ఆదేశించింది.
ప్రముఖ పారిశ్రామికవేత్త టాటా సన్స్ అధినేత రతన్ టాటా తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కుటుంబ సభ్యులు ఆయన్ని ముంబైలోని బ్రీచ్ క్యాండీ ఆసుపత్రికి తరలించారు. ఆదివారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట మధ్యలో ఆయన్ను ఆసుపత్రిలో చేర్చినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆయనకు నిపుణుల వైద్య బృందం ఐసీయూలో చికిత్స అందించినట్లు తెలుస్తోంది. రతన్ టాటా ఆరోగ్యం విషమించిందన్న వార్త వ్యాపార వర్గాల్లో ఆందోళన రేపింది. ఈ విషయం తెలుసుకున్న పారిశ్రామికవేత్తలు ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు ఆరా తీస్తున్నారు. యువగళం పాదయాత్రలో తాను ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసేందుకు తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఏపీ విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. మారుమూల ప్రాంతాల్లో ఎటువంటి ఆదాయం లేని ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకు ఇబ్బందిగా ఉందని బ్రాహ్మణులు పాదయాత్ర సందర్భంగా తన దృష్టికి తెచ్చారని, ఆనాడు ఇచ్చిన మాట ప్రకారం ధూపదీప నైవేద్య సాయం తాజాగా పదివేల రూపాయలకు పెంచడం జరిగిందని మంత్రి గుర్తు చేశారు. దాంతో రాష్ట్రంలోని ఐదు వేల నాలుగు వందల చిన్న ఆలయాల్లో ఎటువంటి ఆటంకం లేకుండా భగవంతుడి సేవకు ఆస్కారం ఏర్పడిందని తెలిపారు. అందరి క్షేమం కోరే మనసున్న మంచి ప్రభుత్వం తమదని మంత్రి లోకేష్ పేర్కొన్నారు.
బులెటిన్ల హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ బర్కత్పురా బాగ్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో విజయదశమి ఉత్సవ నిర్వహణ. శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి అలంకరణలో సత్యమ్మ తల్లి. సదాశివపేట వాసవి దేవాలయంలో నిర్మలారెడ్డి పూజలు. సంగారెడ్డి ఏబీవీపీ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు. చేగుంట మండలం పొలంపల్లి శివారులో బైక్ అదుపు తప్పి యువకుడు మృతి. సింగర్ అద్నాన్ సమీ తల్లి కన్నుమూత. బిగ్ బాస్ ఫేమ్ శుభశ్రీకి యాక్సిడెంట్లో త్రుటిలో త్రప్పిన ప్రమాదం. లాలూ ప్రసాద్ యాదవ్, తేజస్వి యాదవ్ కు ఊరట. ల్యాండ్స్ ఫర్ జాబ్ కేసులో బెయిల్. రతన్ టాటాకు తీవ్ర అస్వస్థత, పరిస్థితి విషమం. పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తాం, మంత్రి నారా లోకేష్.
ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మన బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి news watch.